ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, దయాళుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు చదివి ధ్యానించడానికి సహాయం చేసి మీ వాక్యము ద్వారా మమ్మల్ని అందరినీ బలపరచమని యేసుక్రీస్తు ఘననామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీకందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందామండి. మరియు ఇశ్రాయేలీలకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపపడడు. ప్రియులారా, దేవుడు నరుడు కాడు, శక్తిగల గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, లేనివి సృష్టించి చేయగలిగిన వాడు. అయితే మనం అందరము కూడా ఆ దేవుని మీద ఆధారపడి దేవునిని ఆధారం చేసుకుని జీవించాలని చదివినటువంటి ఈ లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. అనేక మంది ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులు ఎవరి మీదనో ఆధారపడి బ్రతుకుటం అనేది సర్వసాధారణమైనది. కొందరైతే డబ్బును ఆధారం చేసుకుంటున్నారు, కొందరైతే అధికారమును ఆధారం చేసుకుంటున్నారు, కొందరైతే లోకాన్ని ఆధారం చేసుకుని, కొందరైతే మనుషులు ఆధారం చేసుకుని, ఈ రీతిగా వారికి ఉన్నటువంటి అనుభవాలను బట్టి వారు జీవిస్తూ ఉన్నారు. అయితే లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి, మనమందరము కూడా దేవునిని ఆధారం చేసుకుని జీవించాలి. మొదటి విషయం మీ దృష్టికి నేను తీసుకురాబోతున్నాను. మొదటిగా ప్రియులారా, మనము ఎవరిని ఆధారం చేసుకోకూడదో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మొదటిగా స్వబుద్ధిని ఆధారము చేసుకుని బ్రతుకుట. చాలామంది దేవుణ్ణి కాకుండా, వాక్యాన్ని కాకుండా, మనము దేవుణ్ణి ఆశ్రయించకుండా, దేవుని మీద ఆధారపడకుండా స్వబుద్ధిని ఆధారం చేసుకుని చాలామంది మనము జీవిస్తూ ఉన్నాం. రాజులు మొదటి గ్రంథము పన్నెండో అధ్యాయములో ఉన్నటువంటి మాటలు మనం చూడగలిగితే ప్రియులారా, అక్కడ సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము రాజుగా తన పరిపాలన ప్రారంభించినప్పుడు అనేక మంది తన తండ్రి అయినటువంటి సొలొమోను కాలములో అనుభవం కలిగిన వారు సలహాలు ఇచ్చారు. కానీ ఆ యొక్క సలహాలు అతను తృణీకరించినందున, నిరాకరించినందున, ఆ రాజు కాలములో ఉన్నటువంటి యవనస్తుల యొక్క సలహాలు తీసుకుని అమలుపరిచినందున అంతకు ముందు పరిపాలించినటువంటి సౌలు గాని, దావీదు గాని, సొలొమోను గాని ఆ యొక్క ముగ్గురు రాజుల కాలములో ఒకే రాజ్యముగా ఉన్నది. అయితే రెహబాము కాలములో ఆ రాజ్యము రెండుగా చేల్చబడినది. కారణం ఏమిటి? ఎందుకు ఇశ్రాయేలీలు రెండు రాజ్యాలుగా వారు చేర్చబడ్డారు, వేరు చేయబడ్డారు అని మనము గమనిస్తే ప్రియులారా, రాజు యొక్క తప్పుడు నిర్ణయం, రాజు యొక్క సరైనటువంటి ఆలోచన లేనటువంటి ఆ క్రమం, దాని కారణంగా ఒకే రాజ్యముగా ముగ్గురు రాజుల కాలములో ఉన్నటువంటి ప్రజలు రెండు గోత్రాల వారు, పది గోత్రాల వారు, ఈ రీతిగా యూదా రాజ్యమని, ఇశ్రాయేలు రాజ్యమని మనం పరిశుద్ధ గ్రంథములో గమనించగలుగుతున్నాం. అలాగే ప్రియులారా, ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం ఏమి గ్రహించాలి, ఏమి నేర్చుకోవాలి అని మనము ఆలోచన చేయగలిగితే మన జీవితాల్లో కూడా కుటుంబాలు అనేక విభేదాలు, అనేక వివాదాలు, అనేక ఎడబాటులు రావడానికి కారణం దేవునిని ఆధారం చేసుకొనక స్వబుద్ధిని ఆధారము చేసుకున్నట్టు ద్వారా విభేదాలు కలుగుతున్నాయని ఈ లేఖనాలను బట్టి మనము అర్థము చేసుకొనవలసిన వారమై ఉంటున్నాం. అలాగే మరొక మాటను కూడా మీ దృష్టికి తీసుకొస్తానండి. యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనాన్ని మనం చూడగలిగితే ప్రియులారా, యెషయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనాన్ని చదువుకుందామండి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకుని వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. ప్రియులారా, రెండవది మనం చూడగలిగితే గుర్రములను ఆధారం చేసుకుని బ్రతికేవారు చాలా మంది ఉన్నారు. మాకు శక్తి ఉన్నది, బలము ఉన్నది, జ్ఞానం ఉన్నది, అనేక మంది పరిచయస్తులు ఉన్నారు, తెలిసిన వారు ఉన్నారు. ఈ రీతిగా దేవుని యొద్ద విచారింపక, దేవుని సహాయం కొరకై కనిపెట్టక, దేవుని మీద ఆశ కలిగి ఉండక, దేవుని యందు నిరీక్షణ లేక, వారి బలమునందు, వారి మాట యందు, వారి తెలివి యందు, వారి విద్య యందు వారు ఆధారపడి జీవించేవారు చాలా మంది మనకు కనిపిస్తూ ఉన్నారు. ప్రాముఖ్యంగా ప్రియులారా, ఈ లోకములో ఎంతో బలవంతులు ఉన్నారు, ఈ లోకంలో ఎంతో బలం ఉంది, బలము కలిగిన వారు ఉన్నారు, చెప్పగలిగిన వారు ఉన్నారు, సహాయం చేయగలిగిన వారు ఉన్నారు, ఏమండి తోడుగా నిలిచేవారు కూడా ఉన్నారు. అయితే మనము ఇలా కాకుండా మొదటిది ప్రియులారా, స్వబుద్ధిని ఆధారం చేసుకొనక, ఆ తర్వాత ఈ లోక బలమును ఆధారం చేసుకొనక దేవుణ్ణి ఆధారం చేసుకుని జీవించడానికి మనం తీర్మానం చేసుకుందాం. తద్వారా మనము మన కుటుంబాలు బహుగా దేవుని ద్వారా దీవించబడతాం. అటు రీతిగా దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, దయాళుడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ఈ వాక్యం మా హృదయాల్లో ఫలించినట్లుగా మేము స్వబుద్ధిని ఆధారం చేసుకొనక, లోక బలమును ఆధారం చేసుకొనక, యెహోవాను మాత్రమే ఆధారం చేసుకుని జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు ఘననామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు ప్రియులారా.